చివరి యుద్ధం అనే పేరుతో చాలా స్పష్టంగా యుద్ధాన్ని ప్రకటించి వస్తూ ఉన్నప్పుడు ఆదివాసీల మీద కానీ, మావోయిస్టుల మీద కానీ, లేదా ప్రజాస్వామికవాదుల మీద కానీ, లేదా లౌకికవాదుల మీద కానీ వీళ్ళందరి మీద ఒక యుద్ధం ప్రకటించుకుంటూ వస్తూ ఉన్నప్పుడు మనం ఆ స్పృహలో ఉండడం ఒకటైతే దానికి తగిన కార్యాచరణ రూపొందించుకోకపోవటం అనేటువంటిది కూడా ఇంకొక కారణమని నేను అనుకుంటున్నాను. మనమేమో సమస్యలు పరిష్కరించడం లేదు, సమస్యలు పరిష్కరించాలని మావోయిస్టులు ఉద్యమిస్తున్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే సమస్యల గురించే మాట్లాడొద్దు అంటున్నారు. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇంకా గ్యాస్ అనే దాని గురించి మాట్లాడతారు, మీరేం మనుషులు? ఇంకా విలువల గురించి మాట్లాడతారు, మీరేం మనుషులు? ఇంకా పోడు వ్యవసాయం గురించి మాట్లాడతారు, మీరేం, మీకు దేశం అక్కర్లేదా? దేశం గురించి మాట్లాడండి, దేశభక్తి గురించి మాట్లాడండి, మిగతా ప్రజా సమస్యలు ఏవి మాట్లాడొద్దు అని ప్రకటించుకుంటాం. ఇలాంటి ఒక వాతావరణంలో మనం అనేక రకాలుగా అభద్రతకు లోనై ఉన్నాం. ఇవాళ పరిస్థితి ఎక్కడ అంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవడం, మేము రాజ్యాంగం ఈ హక్కులు అడుగుతున్నారు కాబట్టి హక్కులు అడుగుతున్న వాళ్ళ నోళ్లు మూయించాలి ఒకటి. నోళ్లు మూయించలేనప్పుడు హక్కులు అడుగుతున్న వాళ్ళనే లేకుండా చేయాలనేది రెండోది. ఈ రెండు అడగకుండా నోరు మూయించడం, అడిగిన వాళ్ళని నిర్మూలించడం అనే రెండు కార్యక్రమాలతో వాళ్ళు ముందటికి వస్తూ ఉన్నప్పుడు దానికి రక్షణగా రాజ్యాంగం నిలుస్తుంది అని అంటే రాజ్యాంగాన్ని కూడా రద్దు చేయాల్సిందే, లేదా రాజ్యాంగాన్ని మార్చాల్సిందే. మనకు అవసరమైన రాజ్యాంగం మనం రాసుకుందామని చెప్పి లేదా అమలు చేసుకుందామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంత స్పష్టంగా పాలకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇంకా మనం మరి మనం మన భద్రత లేదా ఒకరికొకరు కలుసుకున్నప్పుడు వచ్చిన ఆవేశం, లేదా ఒకరికొకరు కలుసుకున్నప్పుడు వచ్చిన ఒక ప్రజాస్వామిక స్ఫూర్తి, ఎవరికి వాళ్ళమైనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, మనం సెల్ ఫోన్లలో మునిగి ఉన్నప్పుడు, మనం కేవలం సోషల్ మీడియాలో ఉన్నప్పుడు, లేదా వాట్సాప్లలో మునిగి ఉన్నప్పుడు ఇదే బాగుంది అనుకునే దశలు కూడా వచ్చేసి ఉన్నాయి. అందుకని ఇవాళ పరిస్థితి ఎక్కడ దాకా వచ్చింది అని అంటే మొదట ఎవరికి వారు కాపాడుకోవాలి, భద్రత కల్పించుకోవాలి, కాపాడుకోవాలి. తరువాత ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని కాపాడుకుంటూ రావాలి. ఆ తర్వాత ప్రజాస్వామిక వాతావరణం తర్వాత ఇలాంటి ఎన్కౌంటర్లు ఎక్కడైనా జరిగినప్పుడు ఛత్తీస్గఢ్లో కానీ బస్తర్లో కానీ వరుసపెట్టి ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నప్పుడు వాటిని ఖండించడానికి తగినటువంటి ఒక ప్రజా ఉద్యమాలు నిర్మించడానికి కావలసినటువంటి పౌర సంఘాలు లేదా పౌర సంఘాల సమన్వయం జరగవలసినటువంటి ఒక అవసరాన్ని ఇవాళ గుర్తించి మనం ఇక్కడ సమావేశమైంది.
కాబట్టి ఎవరిని వారు కాపాడుకోవడం అనేటువంటిది కూడా ఇవాళ కష్టమైనటువంటి దశలో పౌర సంఘాన్ని కాపాడు పౌర హక్కుల సంఘాన్ని కాపాడుకోవడం అనేది ఒక సమస్య అయినప్పుడు, వీటన్నిటిని కలపడం కూడా ఇంకొక కార్యాచరణ అయినప్పుడు, వీటి ద్వారా ఇవాళ ఆదివాసులు ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి చివరి యుద్ధం పేరుతో, కగార్ పేరుతో జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఎదుర్కోవడానికి మనకున్న శక్తియుక్తులు ఎంత, ఆ శక్తియుక్తుల్ని విస్తరించుకోవడానికి మనం ఇంకా ఏమేం చేయవలసి ఉన్నది, విశాలం అవడానికి విస్తరించుకోవడానికి ఇంకా అవకాశం ఉందా లేదా? ఇవాళ అనుకుంటున్నాం హాల్ మీటింగ్, మొన్న వరంగల్లో హాల్ మీటింగ్ కూడా అసలు మీరు ఎవరిని అడిగి పెట్టుకున్నారు అని చెప్పి పెద్ద యుద్ధం. సెక్యులర్ అనే పదాన్ని కాపాడుకోవడానికి, సెక్యులర్ అనే విలువను కాపాడుకోవడానికి కూడా యుద్ధం చేయాల్సిన అవసరం. అట్లా హాల్ మీటింగులు, ప్రెస్ మీట్లకే పరిమితం అవుతున్నాము అని మనం చాలాసార్లు అనుకుంటున్నాం. కానీ ఇలాంటి ఒక అభద్ర వాతావరణం, ఒక చివరి యుద్ధ వాతావరణం ఏర్పడినప్పుడు ప్రెస్ మీట్లకు కూడా పెట్టుకోనివ్వనటువంటి స్థితి ఒకటన్నా వస్తుంది, లేదా ప్రెస్ మీట్లు పెట్టిన పత్రికలు రాయలేనటువంటి స్థితుల కన్నా వస్తుంది. ఇప్పటికే పత్రికలు అన్నీ కూడా వాళ్ళు కొనుక్కొని, వాళ్ళకు సంబంధించిన మనుషులు పత్రికలన్నీ కొనుక్కొని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఏ వార్త రాయాలో ఏ వార్త రాయకూడదో, రాసిన వార్తల్లో ఏది పెద్దదో ఏది చిన్నదో ఇవన్నీ వాళ్లే నిర్ణయిస్తున్నారు. ఇవాళకి ఇంకా కొన్ని పత్రికల్లో అయినా బస్తర్లో దండకారణ్యంలో జరుగుతున్నటువంటి మారణకాండ గురించినటువంటి వార్తలు వస్తున్నాయి. రేపు పొద్దున ఈ వార్తలు కూడా రాకుండా చేసేటటువంటి ఒక దుర్మార్గ స్థితికి వాళ్ళు తీసుకుపోదలుచుకున్నారు. కాబట్టి ప్రెస్ మీట్ల అవసరం ఉంటుంది, హాల్ మీటింగ్ల అవసరం ఉంటుంది, పౌరహక్కుల సంఘాలు కలుసుకొని మాట్లాడుకోవాల్సిన, చర్చలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక పార్టీ ఇంకొక పార్టీ ఎక్కడెక్కడైతే విభేదాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ కలసడానికి అవకాశాలు ఉన్నాయో అట్లా కలుసుకునే అవకాశాల గురించి కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం. ఒకరినొకరిని అనుకోవడం ద్వారా ఏమి జరగదు. నేను మాత్రం ఇక్కడికి పేపర్లో చదివినప్పుడు, టీవీల్లో చూస్తూ ఉన్నప్పుడు వరుసపెట్టి రోజు విడిచి రోజు ఎన్కౌంటర్లు జరుగుతూ ఉంటే ఆ బాధను తట్టుకోలేక దీన్ని ఎవరు ఏమి చేయలేకుండా ఎవరికి వాళ్ళు ఒంటరిగా మారినటువంటి దశ, లేకపోతే ఒక పక్కకు ఒక కంపార్ట్మెంట్గా మారినటువంటి, ఒక సమూహంగా మారినటువంటి దశ తీసుకొస్తూ ఉంటే ఒక ఒత్తిడికి లోనవుతూ ఉన్నటువంటి దశలో ఆ దుఃఖాన్ని లేదా ఆ బాధను పంచుకోవడానికి మాత్రమే ఇక్కడికి వచ్చింది నేను. మావోయిస్టుల పేరు, వాళ్ళ పేరు పెట్టి ఆదివాసుల్ని చంపుతున్నటువంటి తీరు, నిజానికి ఆ విలువ కనుక వాళ్లకుంటే ఐదారు నెలల పాప ఎట్లా మావోయిస్ట్ అవుతుంది? ఏం ఆయుధం ఉంది?
ఐదారేళ్ల పాపను కూడా, ఐదారు నెలల పాపను కూడా నువ్వు వదిలిపెట్టలేనటువంటి స్థితిలో ఉంటే, ఆ తల్లి పాలిస్తున్న తల్లిని కూడా వదిలిపెట్టలేనటువంటి స్థితి ఉంటే నువ్వు అందరినీ భయపెట్టదలుచుకు. పాలకులు అందరినీ భయపెట్టదలుచుకున్నారు, అందరి నోరు మూయించదలుచుకున్నారు. మానభంగాలు చేసిన వాళ్ళకేమో మాలలేస్తున్నారు, పర్యావరణం గురించి మాట్లాడుతున్న వాళ్ళనేమో ప్రాణాలు తీస్తున్నారు. అట్లాంటి ఒక వాతావరణం వాళ్ళ ఉన్నది. వాళ్ళకి మనుషులంటే విలువ లేదు, ప్రాణాలంటే విలువ లేదు. మనకు అర్థమవుతుంది. చాలా చులకన అభిప్రాయం ఉంది. విలువలు అని ఎవరన్నా మాట్లాడితే చాలా చులకన, ప్రాణాలు అని మాట్లాడితే చాలా చులకన, హక్కులు అని మాట్లాడితే చాలా చులకన. మీరు పాలకుల సంగతి ఎత్తిపెట్టండి. వాట్సాప్లో ఎప్పుడైనా కింద పెట్టేటి మీరు చూడండి, ఎవరైనా ఏదైనా డెమోక్రటిక్ వేను ఎప్పుడైనా చర్చలో ఏదైనా డెమోక్రటిక్ ఒక మాట పెడితే లేదా ఒక వీడియో చేస్తే దాని కింద ఎంతమంది ఎన్ని రకాలుగా విరుచుకుపడతారో, వీళ్ళకి ఏం పని లేదని, వీళ్ళు ఇంకోటని, వాళ్ళు ఇంకోటని. నాగే నాగేశ్వరరావు పెడుతూ ఉంటే విషనాగు అని పెట్టారు. అంటే ఎంత అసహనం ఉంది అని అంటే వాళ్ళకు మనుషుల పట్లనే అసహనం ఉంది. వాళ్ళని ఎవరైతే వ్యతిరేకిస్తారో, ఎవరైతే వాళ్ళను ఒప్పుకోవట్లేదో వాళ్ళందరి పట్ల అసహనం పెంచుకుంటున్నటువంటి దశ ఆ క్రమక్రమంగా ఎక్కడి దాకా వచ్చిందంటే ఈ రాజ్యాంగం మీదనే అసహనం. ఆ అసహనం అయితే పర్వాలేదు, కానీ ఇంకొక పక్క కుర్చీ మీద ప్రేమ కూడా ఉన్నది. ఆ కుర్చీని కాపాడుకోవాల్సినటువంటి సందర్భం రాగానే నేను ఎన్నడైనా ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. మా ఇంట్లో మేము ఆ రోజు అన్నమే వండుకునే వాళ్ళం కాదు, మేము భోజ మేము ఆహారం వండుకునేది కాదు, మాకు ముస్లింల ఇళ్ళకి వెళ్ళి ఆహారం వచ్చేది అని అంత పెద్ద అబద్ధం ఆడతారు. ఇంత పెద్ద అబద్ధం ఆడిన వాళ్లను, అబద్ధాలే జీవితంగా గడుపుతున్నటువంటి వాళ్లను, వాళ్లే ధర్మాత్ములు అని పొగుడుతున్నటువంటి ఒక సమాజం మన చుట్టూ విస్తరిస్తున్నది. భద్రజీవులు చాలా మంది మన చుట్టూ ఉన్న వాళ్ళు క్రమక్రమంగా మనల్ని మాట్లాడనివ్వకుండా నోరు మూయిస్తారు. ఆ నోరు మూయిస్తున్నటువంటి దశలో ఇంత స్పీడ్గా వేగంగా ఎందుకు ఎన్కౌంటర్లు జరుగుతున్నాయనంటే, రేపు ఎలక్షన్ ఈ చివరి అయిపోయి ఫలితాలు వచ్చే లోపు ఆయన అన్న మావోయిస్టు రహిత ఒక దేశాన్ని నిర్మించాలి అనేటువంటి అనుకున్నాడు కాబట్టి వరుస పెట్టి ఎన్కౌంటర్ చేస్తున్నారు. నూట ఇరవై మందిని కేవలం నాలుగు నెలల కాలంలో నూట ఇరవై మంది ఆ చంపడం అనేటువంటిది తీవ్రమైనటువంటి, అది నిజమైనటువంటి దేశద్రోహం అని నేను అనుకుంటున్నా. నిజానికి వాళ్ళ మనుషుల్ని నిర్మూలించడం కంటే పెద్ద ద్రోహం ఇంకేముంటది? మనుషుల్ని మాట్లాడనివ్వకపోవడం కంటే పెద్ద ద్రోహం ఇంకేముంటది? అసలు ద్రోహం వాళ్ళు చేస్తూ మిగతా వాళ్ళని పట్టుకొని ప్రశ్నలు హక్కులు అడిగిన వాళ్ళను, మాట్లాడిన వాళ్ళను, గొంతు విప్పిన వాళ్ళను ద్రోహులు అంటున్నటువంటి ఒక దేశద్రోహులు అనేటువంటి ముద్ర వేస్తున్నటువంటి ఒక దుస్థితి నుంచి మనం బయటపడాలి. ఎక్కడికక్కడ చిన్న చిన్న మీటింగ్లు అయినా పెద్ద మీటింగ్లు అయినా ఇవన్నీ చాలా స్పష్టంగా మా మన అభిప్రాయాలు మనం వ్యక్తం చేసుకుంటూ వచ్చేటటువంటి ఒక వాతావరణాన్ని నిర్మించాల్సిన అవసరం ఉన్నదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇవాళ బస్తర్లో, ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి మారణకాండను తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. మీ అందరూ ఖండిస్తూ ఉంటే తప్పకుండా మీ అందరితో పాటు నేను ఉంటాను. ఒకటి. రెండవది, తప్పనిసరిగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వమే చర్చలకు ఆహ్వానిస్తున్నాం, మేము చర్చలకి ఒక పిలిపిస్తున్నామని అన్నారు కాబట్టి ఆ చర్చలకు తగినటువంటి వాతావరణాన్ని కూడా వీలైనంత తొందరగా బేషరతుగా చర్చలు నిర్వహించాల్సినటువంటి బాధ్యతను కూడా మనం అందరం కలిసి డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మూడోది, ఎక్కడికక్కడ క్యాంపులు పెట్టి చర్చలు చేసినా ప్రజల్ని మాట్లాడమన్నా మాట్లాడలేరు కనుక ఆదివాసీలు వాళ్ళు ఏ స్పృహతో ఉన్నారో, ఎక్కడి దాకా వెళ్ళగలుగుతారు అనేటువంటి విషయం ఒకటి ఉంటుంది. కాబట్టి ఆ ఆదివాసీల చైతన్యాన్ని మనం చూడాలంటే క్యాంపులు తీసేస్తే ఆదివాసీల చైతన్యం ఎట్లుంటుందో మనకు అర్థం అవుతుంది. కాబట్టి ఆ క్యాంపులన్నీ కూడా వెంటనే ఎత్తివేయాలని కూడా మనం అందరం కూడా ఈ వేదిక నుంచి ఆ నినదించాల్సిన అవసరం ఉంది. నేనైతే వీటన్నిటిని కూడా పూర్తిగా ఆ ఈ డిమాండ్లతో ఏకీభవిస్తున్నాను. ఆ ఏకీభవించడమే కాదు, అదనంగా ఇందాక రవి చెప్పినట్టు ఎక్కడికక్కడ ఒక ప్రజాస్వామిక స్ఫూర్తితో కూడినటువంటి వాతావరణాన్ని నిర్మించడానికి ఒకరొకరు కూడా సవరించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మనిషి ఒంటరిగా ఉన్నప్పుడు అభద్రతకు లోనైతే ఇట్లాంటి చోటికి వచ్చినప్పుడు కొంత భద్రత కనబడేటటువంటి అవకాశం ఉంటుంది కనుక, సమూహంలో భద్రత ఉంటుంది కనుక ఆ సమూహ వాతావరణాన్ని పెంచేటటువంటి పరిస్థితి కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం మనం అందరం ప్రయత్నం చేయాలి. ఇందాక మన సిపిఎం నాయకులు చెప్పినట్లుగా మనం వివిధ పార్టీల మధ్యన ఉండే చిన్న చిన్న తేడాలు, విభేదాలు ఏమన్నా ఉంటే వాటిని కాసేపటి పక్కకు పెట్టుకొని, శంకలు చాలా ఉన్నాయి, ఎవరెవరి మీద ఎవరెవరికి ఎన్ని శంకలు ఉండాలో అన్ని శంకలు ఉన్నాయి. ఆ శంకలన్నీ ఉంటాయి. ఆ శంకలన్నీ చివరికి ఎప్పుడన్నా తెచ్చుకుందాం. ఆ చివరి దాకా ఆ శంకలు కాసేపటి పక్కకు పెట్టి ఇవాళ పరిస్థితులు తోసుకొస్తున్నాయి గనక మనం అందరం సంఘటితంగా నిలబడాలి అని చెప్పడం నా బాధ్యత గనక సంఘటితంగా నిలబడదాం.